తెలంగాణ మీద ప్రత్యేక ఫోకస్సే పెట్టినట్టు కనిపిస్తుంది మా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా Chandrababu నాయుడు గారు. వాస్తవానికి గతంలోనే ఒక ప్రకటన చేశారు అప్పట్లోనే, తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తుంది వచ్చే ఎన్నికల్లోనే. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అందులో పోటీకి దిగుతున్నారు. దానికి సంబంధించి కీలక భేటీ కూడా అయ్యారు, సుదీర్ఘంగా సమావేశం కూడా పెట్టుకున్నారట. ఫైనల్గా ఏ నిర్ణయం తీసుకున్నారు, ఏంటి, పోటీకి దిగుతున్నారా లేదంటే ఆల్మోస్ట్ పోటీ కన్ఫామే. అయితే ఇంకా అధికారికంగా ప్రకటన చేయాల్సి ఉంది అభ్యర్థి ఎవరు ఏంటి అనేది. కాకపోతే దానికి సంబంధించి అంటే ఇప్పుడు గనక ఇది ఒక రిహార్సల్స్గా గనక దిగితే తెలంగాణలో తెలుగుదేశం పార్టీ ఈ టైం ఇంకా, ఎందుకంటే వాళ్ళకి 2028లో ఎన్నికలు వస్తాయి కాబట్టి, మనకంటే ముందు ఎన్నికలు వస్తాయి కాబట్టి ఇప్పుడు ఇంకా మధ్యలో 2 ఏళ్ళు ఉంది. ఈ 2 ఏళ్ళు పూర్తి కసరత్తు అయితే చేయొచ్చు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందా లేదనేది పక్కన పెడితే ఎంతో కొంత ఓటు బ్యాంకులు అయితే చీల్చే అవకాశం ఉంటుంది తెలుగుదేశం పార్టీ రంగంలోకి దిగితే అనేది. కాకపోతే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి మళ్ళీ తెలంగాణలో అధ్యక్షుల నియామకాలు, మండల అధ్యక్షుల నియామకాలు ఇవన్నీ కూడా ఆల్రెడీ ఉండుంటారు. వాళ్ళని మళ్ళీ మార్చే ప్రయత్నం, కొత్త వాళ్ళని ఎంపిక చేసే ప్రయత్నం, మళ్ళీ పార్టీని యాక్టివిటీస్లోకి తీసుకురావడం, అంటే ఎలాగైనా తెలంగాణలో తెలుగుదేశం పార్టీని బలోపేతం చెయ్యాలి అనేది. ఇందులో భాగంగానే 2-3 రోజుల వ్యవధిలో 638 మండల కమిటీలు, డివిజన్ కమిటీలు నియామకం పూర్తి చెయ్యాలి అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారట. ఇది పూర్తయిన తర్వాత పార్లమెంట్ కమిటీల నిర్ణయం మొత్తం నియమించాలని నిర్ణయం తీసుకున్నారట. తెలంగాణలో 1.78 లక్షల సభ్యత్వాలు నమోదైనాయి అని చెప్పి ఇప్పటికే Chandrababu గారికి అక్కడ తెలంగాణలో ఉన్న టీడీపీ నాయకులు వివరించారట. రాష్ట్ర పార్టీ సంస్థాగత నిర్మాణం పూర్తి చేసి నాయకత్వాన్ని అందించడం ద్వారా గ్రామ స్థాయి అలాగే జిల్లా స్థాయి వరకు పార్టీలో యాక్టివ్గా పనిచేయడానికి కార్యకర్తలు, నాయకులు కూడా సిద్ధంగా ఉన్నారని బాబు చెప్పారట. మొత్తానికి రెడీ అయిపోతోంది తెలంగాణలో తెలుగుదేశం పార్టీ యాక్టివిటీసు మళ్ళీ పోటీకి. కాకపోతే ఏం చేస్తారు, కార్యాచరణ ఏంటి, ప్రణాళిక ఏంటి అనేది అధికారికంగా ప్రకటన అయితే రావాల్సి ఉంది.